విజయవాడలో రేషన్ డీలర్ల రాష్ట్ర సమాఖ్య ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రేషన్ డీలర్ల వ్యవస్థను కాపాడేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కలెక్టర్ల సదస్సులో ప్రకటన చేశారంటూ ధన్యవాదాలు తెలిపారు. ప్రజా పంపిణీ వ్యవస్థపై రాష్ట్ర వ్యాప్తంగా 29,500 మంది రేషన్ డీలర్లు ఆధారపడి ఉన్నారని రేషన్ డీలర్స్ రాష్ట్ర సమాఖ్య అధ్యక్షుడు దివి లీలా మాధవరావు తెలిపారు. ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వం రేషన్ డీలర్ల వ్యవస్థను నాశనం చేసిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం పింఛన్లు సహా ఇతర సంక్షేమ పథకాల పంపిణీ బాధ్యత తమకు అప్పగిస్తే సమర్థవంతంగా పనిచేస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రేషన్ డీలర్ల వ్యవస్థ యొక్క ప్రాధాన్యతని వారికి తెలుసు గుర్తించి ఎండిఓ వ్యవస్థ వల్ల జరిగే అక్రమాలను కూడా వారు చెప్పడం జరిగింది. ఈ యొక్క వ్యవస్థ అనేది ఇంటింటికి పంపిణీ చేయమంటే రోడ్లో ఒక సాట పెట్టుకుని అందరినీ వీధుల్లోకి తెప్పించి ఇంటింటి రేషన్ లాగా లేదు. ఇదే వెహికల్స్ కూడా ఇవాళ బియ్యం మాఫియా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళు వాడుకుంటా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పంచదార కిలో 17 రూపాయలు అయితే 20 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. కందిపప్పు 67 రూపాయలు అయితే 70 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. మేము ఈ రోజున మాట ఇస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో మా రేషన్ డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేసే ఆలోచన చేస్తున్నారు. వారు చేసిన వెంటనే ఒక 3 నెలలు తిరిగేటప్పటికి సంతృప్తి శాతం ముఖ్యమంత్రి గారు ఆశించిన విధంగా 90% మేము తీసుకురాస్తాం. అంతేకాకుండా కొంతమంది డిజేబుల్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మా సొంత ఖర్చులతో వారు సూచించినటువంటి లిస్టు ప్రకారం మేము వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి బియ్యం వేయటమే కాకుండా ఎటువంటి అక్రమాలు లేకుండా రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థలను దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తాం. 7,500 రూపాయలు గౌరవ వేతనంతో పాటుగా కమిషన్ 150 రూపాయలు మా డీలర్లకు ఇస్తే కుటుంబాలు జీవించడానికి అవకాశం ఉంటుంది. పెన్షన్ల పంపిణీ కూడా మాకు ఇచ్చి ఒక 10 రూపాయలు ఇస్తే ఒక రోజు 2 రోజుల్లో పెన్షన్లు కూడా పంపిణీ చేస్తాం. ఇతర సంక్షేమ పథకాలు మాకు అప్పచెప్పి రేషన్ షాపుని ఒక ల్యాండ్ మార్క్గా తీసుకుని ఇతర సంక్షేమాలన్నీ కూడా సాధ్యమైనంత వరకు మినిమం రుసుముతో మాకు అప్పచెప్పేటట్టయితే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా అతి త్వరలో మాకు దసరా కానుక వస్తుందని మేము ఆశిస్తున్నాం. వచ్చే సంక్రాంతి రంజాన్ తోఫా మా రేషన్ షాపుల ద్వారా పంపిణీ జరుగుతుందని చెప్పి మేము ఆశాభావంతో ఉన్నాం.